Hi friends, welcome to Myra. Paravasam part 27. Police డ్రెస్లో వచ్చిన అజిత్ని చూసి ఆశ్చర్యంగా, హాయ్రా, చాలా రోజులైంది నిన్ను చూసి, నువ్వు ఇక్కడే ఉన్నావా అన్నాడు శౌర్య ఆనందంగా. బాబు శౌర్య, మేమిద్దరం ఇండియా పక్షులమే, నువ్వే ఫారిన్ పక్షివి, నువ్వే చెప్పాలి, నిన్ను చూసి మేము ఆశ్చర్యపోవాలి, నువ్వు మమ్మల్ని చూసి కాదు అన్నాడు అజిత్ కూడా గట్టిగా నవ్వుతూ శౌర్యని ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. తన స్నేహితులిద్దరినీ అక్కడ అలా చూడటం చాలా ఆనందంగా అనిపించింది శౌర్యకి. ముద్దు ముద్దుగా ముద్ద మొహంతో తన వైపే పెద్ద పెద్ద కళ్ళేసుకుని అమాయకంగా చూస్తున్న శౌర్య చేతిలో ఉన్న సాత్విక్ని అందుకున్నాడు అజిత్. చేయి చాపటమే చాలు అజిత్ చేతుల్లోకి దూకేశాడు సాత్విక్. హే శౌర్య, నీ కొడుకు చాలా క్యూట్గా ఉన్నాడ్రా, ఫారిన్ అట్మాస్ఫియర్ అంతా నీ కొడుకులోనే కనబడుతుంది అన్నాడు అజిత్. వాడి బుగ్గలు సున్నితంగా చేత్తో రాశాడు. అలా బుగ్గలు తడిమితే భలే చక్కిలిగింత పుడుతుంది సాత్విక్లో. కిలకిల నవ్వాడు. ఒరే శౌర్య, వీడి నవ్వుకే అమ్మాయిలు పడిపోయేలా ఉన్నారా, సూపర్రా వీడి నవ్వు అని ఎగరేసి పట్టుకున్నాడు సాత్విక్ని. ఇంతకీ ఇండియా ఎప్పుడొచ్చావు, పెళ్ళెప్పుడు చేసుకున్నావు, మా సిస్టర్ని ఎప్పుడు పరిచయం చేస్తావు అని అడిగాడు. ఒరే ఆపరా బాబు నీ ప్రశ్నలు, ప్రస్తుతానికి వీడికి తండ్రిని మాత్రమే, వీడి మమ్మీ ఇంకా నన్ను మొగుడిగా ప్రమోట్ చేయలేదు, అందుకే నా తిప్పలేవో నేను పడుతున్నాను అన్నాడు శౌర్య. ఏంట్రా ఎప్పుడూ అర్థం కాని పజిల్లా మాట్లాడతావు అన్నాడు బుర్రగోక్కున్న అజిత్. అన్నీ వింటున్న శివ, అయితే ఫిక్స్ అయిపోయావా వాడే నీ కొడుకుని, ఇంతకీ యశస్వి అంటే ఆ అమ్మాయేనా అని అడిగాడు. ఆ అమ్మాయేనా అంటే ఇంతకీ ఏ అమ్మాయిరా అన్నాడు శౌర్య అర్థం కాక. అదేరా, చాలా రోజుల క్రితం ఒకసారి షాపింగ్ మాల్లో నీతో పాటు నేను కూడా చూశాను. నిన్ను అమ్మాయి నచ్చిందా అని అడిగితే నువ్వు నా మీద ఫైర్ అయిపోయావు కదా, ఆ అమ్మాయి పేరే కదా యశస్వి అని చెప్పినట్టు గుర్తు అన్నాడు బాగా గుర్తు చేసుకొని. అబ్బో ఏమో అనుకున్నాను కానీ నీ మెమరీ చాలా సూపర్ బావా అన్నాడు శౌర్య. అందుకే కదరా డాక్టర్ అయ్యాడు నవ్వుతూ అన్నాడు అజిత్. అది సరే కానీ ఇలా దొంగతనంగా రోజు వచ్చి ఇక్కడే మకాం పెట్టడం ఎందుకురా బాబు, బాబుని తీసుకుని ఇంటికి వెళితే బాగుంటుంది కదా అని అడిగాడు శివ. చెప్పాను కదరా వాళ్ళతో ప్రాబ్లం అవుతుందని, అసలు నన్ను లోపలికి రానివ్వడమే ఈ డే కేర్ వాళ్ళ గొప్పతనం అన్నాడు శౌర్య. అజిత్కి కొంచెం అర్థమయ్యి కానట్టు ఉన్నా, ఒరే శౌర్య, నీ స్టోరీ ఏంటో వీడి వల్ల తర్వాత తెలుసుకుంటాను, కానీ నాలాంటి ఫ్రెండ్స్ను ఉంచుకొని ఉపయోగించుకోకపోతే ఎలారా, ఉండండి ఇప్పుడే చెప్తాను అంటూ ఆయాని పిలిచి, మీ మేడంని ఒకసారి పిలువమ్మా, లేదంటే నెంబర్ అయినా ఇవ్వు, కాల్ చేస్తాను అన్నాడు అజిత్. ఒక పోలీస్ ఆఫీసర్ నెంబర్ అడుగుతుంటే ఇవ్వడంలో ప్రాబ్లం ఏముంటుందని అనుకొని వెంటనే వాళ్ళ మేడం నెంబర్ ఇచ్చింది ఆయా. మరుక్షణం అజిత్ ఆమెకు కాల్ చేసి, ఇక్కడ యశస్వి గారి అబ్బాయి సాత్విక్ని మాతో పాటు తీసుకువెళ్తున్నామండి, కానీ వాళ్ళ మదర్ పర్మిషన్ లేదు అన్నాడు అజిత్ మర్యాదగానే.
అయ్యో అలా ఎలా సార్, సారీ, వాళ్ళ మదర్ పర్మిషన్ లేకుండా పిల్లల్ని బయటికి ఇవ్వడం కుదరదు, ప్లీజ్ ప్రాబ్లం చేయొద్దు ఇక్కడ మీరు అంది ఆవిడ ఫోన్లోనే. మేడం, ఇక్కడ నేను 3 టౌన్ ఎస్ఐగా పనిచేస్తున్నాను, ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా నేను ఫేస్ చేస్తాను అన్నాడు అజిత్. ఆ మాట వినగానే ఆవిడ కొంచెం సేపు సైలెంట్ అయిపోయి, నేను వస్తున్నాను సార్, ఒక్క 5 minutes wait చేయండి ప్లీజ్ అంది. ఓకే అంటూ ముగ్గురు మాటల్లో పడ్డారు. అన్నట్టుగానే ఆవిడ 5 మినిట్స్లోనే వచ్చింది డే కేర్ సెంటర్కి. సార్, ఇక్కడికి వచ్చేవాళ్ళు తమ పిల్లల్ని ఇక్కడ వదిలి ఏవో 1-2 ఫొటోస్ని చూపిస్తారు. ఫోటోలో ఉన్నవాళ్ళు వస్తేనే అలౌ చేయమని పదే పదే చెప్తారు మాకు. మీకు ఇలాంటి విషయాలు నేను వేరేగా చెప్పనవసరం లేదు కదా అంది మేడం. తెలుసు మేడం, ఏదైనా ప్రాబ్లం అయితే ముందు మమ్మల్నే కదా మీరు అప్రోచ్ అవుతారు, అందుకే నేనే చెప్తున్నాను. మీరు పేపర్ మీద ఏం రాసుకుంటారో రాసుకోండి, నేను సైన్ చేస్తాను, పూర్తిగా రెస్పాన్సిబిలిటీ నాది అన్నాడు అజిత్. మీరు మళ్ళీ ఎప్పుడు తీసుకొస్తారు బాబుని అని అడిగింది. వాళ్ళ మదర్ వచ్చేలోపే తీసుకొచ్చి ఇక్కడ దింపేస్తాం అన్నాడు శివ. సరే అని కొంచెం అయిష్టంగానే ఒప్పుకుంది మేడం. అజిత్ అన్నట్టుగానే ఆవిడ తన ఇష్టపూర్వకంగానే బాబుని సార్ తీసుకువెళుతున్నారంటూ రాసి ఇచ్చిన పేపర్ మీద అజిత్ పోలీస్ ఆఫీసర్గా, డాక్టర్గా శివ ఇద్దరూ సైన్ చేసి ఆవిడ చేతికిచ్చారు. ఓకే సార్, కానీ ప్రాబ్లం లేకుండా ఉండాలంటే మేడం వచ్చేసరికి బాబుని ఇక్కడ దింపేయండి అంది ఆవిడ. ఓకే తప్పకుండా అంటూ శౌర్య సంతోషంగా thanks రా, అడగకుండానే హెల్ప్ చేశావు అన్నాడు. నాకు thanks తర్వాత ముందు అబ్బాయి గారి తల్లిని ప్రసన్నం చేసుకునే పనిలో ఉండు అన్నాడు అజిత్. అంతకంటే ముందు మాకు పార్టీ ఇవ్వాలి, అది గుర్తుంచుకో అన్నాడు శివ. బాబు నీకో నమస్కారం, మళ్ళీ పార్టీ పేరు ఎత్తకండి, ఇప్పటికైనా పెంట చాలు అన్నాడు శౌర్య. ఏమైందిరా అని అడిగాడు అజిత్ అర్థం కాక. మీకు తెలుసారా, ఒరే ఇదంతా అసలు మీ వల్లే స్టార్ట్ అయిందిరా, మీరే ఇప్పుడు నాకు సలహాలు ఇస్తున్నారు అన్నాడు శౌర్య. బావుందిరా, నీ ఎంజాయ్మెంట్ నువ్వు చూసుకొని పిల్లోడిని కూడా ఎత్తుకొని ఇప్పుడేమో మేమే చేశామంతా అంటున్నావా అన్నాడు వెటకారంగా శివ. కాకపోతే ఏంట్రా, ఆ రోజు 2 ఏళ్ల క్రితం మనం ఒక పార్టీ చేసుకున్నాం గుర్తుందా అన్నాడు శౌర్య. అవును, అయితే ఏమైంది, ఎప్పటికప్పుడే చేసుకుంటాంగా పార్టీలు అని అనుమానంగా అన్నాడు శివ. అయితే ఆ రోజు ఇన్పుట్గా డ్రగ్ తీసుకుంటే అవుట్పుట్గా వీడు బయటకు వచ్చాడురా అని బాబుని చూపించాడు. ఒరే శౌర్య, నీ రిడిల్ సాపరా బాబు, నీ అమెరికా భాష పోనిచ్చుకున్నావు కాదు, వారిని అన్ని కబుర్లు చెప్పావు కదరా, మాకే చూడకండి చెడిపోతారు అని నువ్వు ఇలా ఎలా చేసావురా అసలు, మాకు ఇప్పటికీ ఆశ్చర్యమే ఇలాంటి పనులు నువ్వు చేస్తున్నావంటేను. అయినా నీకు పెళ్ళైపోయింది, ఇంతకీ మీ మామ కూతురుతో కాదా అయితే అన్నాడు అజిత్ ఇంకా అర్థం కాక.
ఒరే మట్టి బుర్ర, నీకింకా అర్థం కాలేదా? పద నేను చెప్తాను కానీ వీడికి అర్థమయ్యేసరికి నీ కొడుకు ఒక 5 ఏళ్ళు వచ్చేస్తాయేమోరా. నువ్వు వెళ్ళి బాబుతో హ్యాపీగా ఆడుకో, నేను వాడికి చెప్తానులే అన్నాడు శివ. ఒరే ఈ విషయం మన మధ్యనే ఉండనివ్వండి, నేను చేసిందే తప్పు పని. ఇక ఊరంతా టామ్ టామ్ వేసుకుంటున్నానంటే బాగుండదురా తనకు తెలిస్తే. మీరు ఎక్కడైనా వాగారంటే ఈ బాబుని చూసుకునే భాగ్యం కూడా ఉండదు నాకు అన్నాడు శౌర్య. అబ్బా, ఇలాంటి విషయాలు ఎవరైనా బయటికి చెప్పుకుంటారేంట్రా? ఏదో ఫ్రెండ్స్ కాబట్టి మనలో మనకేలే, కంగారు పడకు. నువ్వు ముందు వెళ్ళి నీ కొడుకుని ముద్దులాడుకో అంటూ వాళ్ళిద్దరూ ఒకవైపు, శౌర్య బాబుని తీసుకొని తన ఇంటి వైపు బయలుదేరిపోయారు. శౌర్య ఇచ్చిన 15 రోజుల టార్గెట్ దగ్గర పడటంతో అందరూ తమ టాలెంట్ నిరూపించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఏంటే ఈరోజు బాస్ రాలేదు ఆఫీస్కి అంది మీనా. నాకేం తెలుసు, అశోక్ని అడగవే తెలుస్తుంది అంది యశస్వి. అశోక్ సార్ ఏమన్నా కాల్ చేశారా? ఇన్ఫర్మేషన్ కూడా లేదు, వస్తున్నారా లేదా ఆఫీస్కి అని అడిగింది మీనా. ఇలాంటివి అడగటానికి మాత్రం బాగా నోట్లో పంచదార వేసుకుని పిలుస్తావే, కానీ మంచిగా ప్రేమగా ఒక మాట మాట్లాడడానికి పిలవాలనిపించదు నీకు. సార్ రాలేదని నన్ను అడగటం ఎందుకు? ఉందిగా ఆయన గారి పియ్యే, ఆవిడ గారిని అడుగు, ఏమైనా కాల్ చేశారేమో అన్నాడు అశోక్. ఫోజు కొట్టడం మానేసి సరిగ్గా చెప్పొచ్చుగా, మాకు చేయలేదు కాబట్టి నిన్ను అడుగుతున్నా. యశస్వికి తెలిస్తే నాకు తెలుస్తుంది కదా సార్ ఎందుకు రాలేదో అని. తెలియదు కాబట్టే నిన్ను అడిగాను. సరే ఈ మాత్రం మాట కూడా వద్దంటే మానేస్తాలే అంది మీనా ముసిముసిగా మనసులో నవ్వుకుని. ఇంతలో యశస్వికి కాల్ చేయనే చేశాడు శౌర్య. శౌర్య నెంబర్ ఫీడ్ అయి ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది. హలో అంటుందేమోనని యశస్వి టోన్ విందామని వెయిట్ చేస్తున్న శౌర్యకి 2 నిమిషాలు గడిచినా యశస్వి లైన్లోనే ఉందని తెలుస్తుంది, కానీ హలో అని మాత్రం అనలేదు. రాక్షసి ఎక్కడా తగ్గదు కదా, ఎంత కోపంగా ఉందో నా మీద అనుకున్నాడు శౌర్య. హలో యశస్వి అన్నాడు. వెంటనే చెప్పండి సార్ అంది మామూలుగానే. ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత హలో అని కూడా అనాలని తెలియదా అన్నాడు ఏమంటుందో అని. హలో అని పలకరించడానికి మీరు నా ఫ్రెండ్ కాదు, సార్ అని అనటానికి మిమ్మల్ని సీఈఓగా నేను ఎప్పటికీ ఒప్పుకోను. మన మధ్య ఇంకే రిలేషన్ ఉందని నేను అనుకోవడం లేదు. నా నుంచి మీరు మర్యాదలు ఎక్స్పెక్ట్ చేయకండి. ఫోన్ ఎందుకు చేశారో చెప్పండి అంది కొట్టినట్టు. బాస్ రాకపోతే చెప్పాల్సింది పిఏకే కదా, అందుకనే నీకే ఫోన్ చేశాను. ఈ రోజంతా నేను ఆఫీస్కి రాను, కుదిరితే ఈవినింగ్ వస్తాను, మీ వర్కులు కరెక్ట్గా చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. పొగరు, అడిగి కొట్టించుకోవడం అంటే ఇదే మరి. ఎలాగో మనకు మేనర్స్ ఇవ్వదనే సంగతి తెలుసు కదా, మళ్ళీ అడగటం ఎందుకో అనుకున్నాడు శౌర్య ఫోన్ చేసినందుకు తనను తానే తిట్టుకొని.
ఈవిడ గారిని ఆఫీసులో బిజీగా ఉంచకపోతే డే కేర్కి వెళ్ళిందంటే బాబు అక్కడ లేని విషయం మొత్తం బయటికి లాగుతుంది కదరా కన్నా, అందుకే అమ్మని ఆఫీసులో ఉంచేశా అని సాత్విక్తో చెప్తుంటే వాడికి ఏమర్థమైందో గాని ఊ అన్నాడు. బాబుని తీసుకుని వెళ్ళిన శౌర్య కొడుకుతో కలిసి సరదాగా షాపింగ్ చేశాడు. వాడు రంగురంగులుగా కనబడుతున్న ప్రపంచాన్ని చూస్తూ కేరింతలు కొడుతుంటే శౌర్యకి మహా సంతోషం వేసింది. బీచ్కి తీసుకెళ్లి వాడిని పాదాల్ని తన పాదాల మీద పెట్టుకుని చేతులు పట్టి నడిపించాడు. వాడికి శౌర్యతో ఆట చాలా నచ్చింది. సాత్వికతో కలిసి భోజనం తీసుకున్నాడు శౌర్య. కన్నా, నిన్ను చూస్తే నా కొడుకు అని అర్థమైపోతుందా? అచ్చం అలాగే ఉన్నావా? ఏంటోరా, మీ మమ్మీతో కలిసి ఉంటే చాలా బాగుంటుంది. రాక్షసి ఎప్పటికైనా నన్ను నీతో కలవనిస్తుందో లేదో. అయినా నేను చేసిన తప్పు చిన్నది కాదు కదా. కోపం బాధ ఉండటం సహజమే. ఏ ఆడపిల్ల మాత్రం ఒప్పుకుంటుంది చెప్పు? అసలు నన్ను చూడగానే చేతిలో ఏ కత్తో ఉంటే నన్ను పొడిచేసి ఉండేదేమో మీ అమ్మ. అలా చేయలేదంటే ఇంకా ఎక్కడో నా మీద సాఫ్ట్ కార్నర్ ఉండే ఉంటుంది కదా. మమ్మీ is good అన్నాడు శౌర్య. సాత్విక్ మొహం అంతా నవ్వు చేసుకున్నాడు. అమ్మ అమ్మ అన్నాడు. నాన్న అని ఎప్పుడంటావు కన్నా అని శౌర్య అడుగుతుంటే నాన్న నాన్న అన్నాడు శౌర్యని ఇమిటేట్ చేస్తూ. కొడుకుని చూస్తుంటే వాడి నోట నాన్న అన్న మాట వింటుంటే గుండెల్లో గంటలే మోగాయి శౌర్యకి. ఒళ్ళు పులకరించింది. వాడిని ముద్దు చేయకుండా ఉండలేకపోయాడు. శౌర్య బలమైన కౌగిలి వాడికి ధైర్యంగా హాయిగా అనిపించి తండ్రి గుండెల్లో ఒదిగిపోయాడు. వాడి వెన్ను నిమురుతూ అజిత్ చెప్తుంటే తెలుస్తోంది వీడి ఒళ్ళు పాలకంటే తెల్లగా అందంగా ఉంది. ఎంత మెత్తగా ఉన్నాడో. పెద్ద బుగ్గలు, పెద్ద పెద్ద కళ్ళు, ఉంగరాల జుట్టు. బుగ్గలు పెద్దవి కావడంతో నోరు లోపలికి వెళ్ళిపోయిందేమో అన్నట్టు చక్కగా ఉన్న చిన్ని పెదవులు చూస్తున్న కొలది అసలు దూరం పెట్టాలని అనిపించలేదు బాబుని. మీ అమ్మ మంచి పేరు పెట్టిందిరా నీకు సాత్విక్ అని, చూద్దాం నువ్వు ఎంత సాత్వికంగా ఉంటావో అన్నాడు ముద్దు పెట్టి. సాయంత్రం వరకు కొడుకుతో కలిసి నచ్చినట్టు ఆడుకున్నాడు. సాత్వికని ఒళ్ళో కూర్చోబెట్టుకుని షికార్లు చేసి అటు తిప్పి ఇటు తిప్పి వాడికి ఫీడ్ కూడా చేయించి 4:30 దాటిన తర్వాత యశస్వి వచ్చేస్తుందేమోనని తీసుకెళ్లి మళ్ళీ డే కేర్ సెంటర్లో దించేశాడు. ఏం తెలియనట్టుగా వెనక్కి వచ్చేశాడు. రోజంతా ఎత్తుకొని తిరిగాడేమో సాత్విక్ కూడా శౌర్యను వదలటానికి ఇష్టపడినట్టు కిందకి దిగలేదు. ఆయా చేతులు చాపినా వెళ్లకుండా శౌర్య మెడని కౌగిలించుకొని వదలలేదు అసలు. వాడిని వదలటానికి శౌర్యకి కూడా కష్టంగా అనిపించింది. తప్పక వాడిని ఆయా చేతుల్లో పెట్టి వెళ్ళలేక వెళ్ళలేక వదిలి వెనక్కి వచ్చేయాలనుకున్నాడు. ఆయా బలవంతంగా తీసుకుంటే ఏడుపు మొదలుపెట్టాడు. సారీ నాన్న, రేపు మళ్ళీ వస్తానురా, మీ అమ్మ చూసిందంటే ప్రాణం తీసేస్తుంది నాది, ప్లీజ్ రా నాన్న, రేపు మళ్ళీ వస్తాను కదూ, మా బంగారం కదా అంటూ ముద్దులాడి వాడిని మరిపించి బయటకు వచ్చేశాడు శౌర్య. కొడుకుని అలా వదిలేసి వచ్చేయటానికి చాలా బాధ అనిపించింది. కొద్ది రోజులేరా నాన్న, తొందరగా నిన్ను నా దగ్గరికి తెచ్చేసుకుంటానులే అన్నాడు శౌర్యవాడితో. వాడు ఏదో అర్థమైనట్టు మళ్ళీ ఊకొట్టాడు.
శౌర్య ఆఫీసుకు రాకపోవడంతో అందరూ యశస్వి దగ్గర చేరి ఈరోజు నా ప్రజెంటేషన్ చూడు ఎలా ఉందో అంటూ ఎవరెవరు రెడీ చేసిన ప్రజెంటేషన్స్ వారు ఒకసారి తమ ల్యాపీలోని ఓపెన్ చేసి చూపించారు. అందరి బాధ్యత శౌర్య తనకే అప్పగించడంతో ఓపికగా అందరి యాడ్స్ చూడటం మొదలుపెట్టింది. అది జ్యువెలర్స్ యాడ్ కావడంతో అందరూ పిచ్చి పిచ్చిగా వస్తువులన్నీ వేసేసి అమ్మాయిలు వేసుకునే నగల కంటే అందాలకే ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చినట్టు డిజైన్ చేశారనిపించింది యశస్వికి. ఈలోగా శౌర్య ఆఫీసులో అడుగుపెట్టాడు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.